హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో అయితే చికెన్ లివర్ లివర్ ఫ్రై ఫ్రెండ్స్. ఈ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, సూపర్గా ఉంటుంది కర్రీ మాత్రం. ఈజీగా తక్కువ మసాలాలతో ఎవరైనా చేయొచ్చు, అంత ఈజీగా చేసేసా, అస్సలు నీచు వాసన ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఫస్ట్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే ముందుగా అయితే హాఫ్ కేజీ చికెన్ లివర్లను తీసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు మాత్రం నీట్గా క్లీన్ చేసేసుకోండి. నీచు వాసన లేకుండా ఫస్ట్ అయితే నీట్గా బ్లడ్ గినుకుంటుంది కాబట్టి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతకి నేనైతే ఒక ఐదు నిమిషాలు మాత్రం వేడి నీళ్ళల్లో ఉడికించుకుందాను. ఉడికి ఉడికించుకోవడం వల్ల ఈ స్మెల్ అయితే అస్సలు రాదు మీకైతే, ఈ కర్రీ అంత బాగుంటుంది. కొంచెం చిటికెడు ఉప్పు, ఒక అర స్పూను ఉప్పు, ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఒక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాత్రం వేడి నీళ్ళల్లో ఉడికించుకోండి. ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్. కొంచెం రిస్క్ అనిపిస్తుంది, ఏం రిస్క్ ఉండదు. ఒక రెండు నిమిషాల్లో ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకునే లోపు మనం అయితే కూర కర్రీ కావాల్సిన ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కూడా రెండు రెండు అంటే రెండే చీల్చుకొని పెట్టేసుకుందాం. కొత్తిమీర పుదీనా కూడా నీట్గా కట్ చేసుకొని ముందే అవి ఉడికేలోపు ఇది ప్రిపేర్ చేసుకుందాము. ఆనియన్ అయితే కొంచెం ఎక్కువ సైజు పెద్ద సైజే తీసుకోండి ఫ్రెండ్స్, కర్రీ బాగుంటుంది. ఆనియన్ అయితే పెద్ద సైజులో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలా అయితే మనము ఉడికించడం వల్ల పసుపు కొంచెం ఉప్పు లివర్ పీస్లను ఉడికించడం వల్ల అస్సలు నీచు వాసన ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఆనియన్ కూడా కట్ చేసే కట్ చేసుకున్నాను. కొత్తిమీర పుదీనా అన్నీ నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఈలోపు మనము కడాయి తీసేసుకొని కడాయి తీసేసుకొని ఆయిల్ పోసుకొని తగినంత ఆయిల్ పోసేసుకొని, నేను హాఫ్ కేజీ చికెన్ లివర్కి తగినంత ఆయిల్ పోసా. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకొని పచ్చిమిర్చిని గ్యాస్ స్లిమ్లో పెట్టేసుకొని గ్యాస్ స్లిమ్లో పెట్టేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ని ఫ్రై చేసుకుందాం. మాడిపోకుండా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఈలోపు సాజీరా జీలకర్ర ఇలాంటి కొన్ని మసాలాలు కూడా రెడీ చేసుకొని ఈ ఆయిల్లోకి ఇవి కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం.
అంతే, ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీ దగ్గర ఫ్రెష్గా అల్లం దంచి పెట్టుకున్న అల్లాన్ని కూడా కొంచెం అల్లము ఎక్కువనే యాడ్ చేసుకోండి కర్రీలోకి. ఎప్పుడైనా మన నీచు కూరలోకి కొంచెం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లాన్ని వేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే జీడిపప్పు ఒక ఐదారు జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకున్న. మంచిగా ఫ్రెష్గా పుదీనా కూడా నీట్గా కడిగేసుకొని పుదీనా కూడా గుప్పడు వేసేసుకొని ఇవన్నిటిని రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. అదే గ్రేవీ మనకు చాలా అయిపోతుంది. అన్నంలోకి కలుపుకోవచ్చు, మీరు టమాటా రసంలోకి కానీ సైడ్ డిష్గా ఈ లివర్ ఫ్రై తినొచ్చు. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లాన్ని కూడా ఒక స్పూన్ వేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు అది కూడా ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన అంత పోయేంత వరకు అల్లం పేస్ట్ని కూడా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై అయిన తర్వాతకి ఒక స్పూను పసుపు వేసుకొని అది కూడా ఒక రెండు నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. అంతే, ఇవన్నిటిని పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నిటి ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం ముందుగానే ఉడికించుకున్న లివర్లను కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. అంతే, చూసారా, మనకు అస్సలు నీసు వాసన ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి ఇదే ప్రాసెస్లో. ఆయిల్లో ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం కనుక మంచిగా ముక్కలకు పడితే బాగుంటుంది. ఒక స్పూను ఉప్పు మళ్ళీ ఒకసారి ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని ఇది కూడా మళ్ళీ ముక్కలకు పడితే రెండు నిమిషాల వరకు మూత పెట్టేసుకొని కర్రీని ఉడికించుకుందాం. అంతే, ముక్కలకు ఉప్పు వేసుకొని రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు గ్యాస్ స్లిమ్లో పెట్టేసుకొని ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకుందాం.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అంతా అలా పైకి తేలినట్టే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఆ తర్వాతకి ఒక స్పూను కారం వేసేసుకొని ముక్కలకు బాగా పట్టేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. నేను ఎక్కువ మసాలాలు ఏం వాడను ఫ్రెండ్స్. మీకు మసాలా ప్రాసెస్ కూడా కావాలంటే నేను ఇంట్లో వాడే మసాలాలు అవి కూడా నేను కొనుక్కున్నాను వాడను, గరం మసాలాలు. ఆ మసాలాలు కూడా కావాలంటే మీరు కామెంట్ చేయండి. ధనియాలు, ధనియాల పౌడర్, గరం మసాలా ఎలా రెడీ చేశానో అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అంతే, ఒక రెండు నిమిషాల వరకు మనం వేసుకున్న కారం మగ్గేంత వరకు ఉంచుకొని బిర్యానీ మసాలా ఉంటే ఒక అర స్పూను, ధనియాల పౌడర్ ఒక అర స్పూను, గరం మసాలా ఇవన్నీ ఒక అర స్పూను అర స్పూను వేసేసుకొని అర స్పూను అర స్పూను వేసేసుకొని ఇవి కూడా గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అది కూడా వేసేసుకొని మనము గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అంతే. చూసారా ఎంత సింపుల్గా చికెన్ లివర్ ఫ్రై ఎవరైనా చేసుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తిమీర వేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఎక్కువసేపు మనము గ్యాస్ని ఉంచుకునే అవసరం లేదు. ఇంకా మసాలాలు వేసాం కదా, మంచిగా ముక్కలకు పట్టేసాయి. కొత్తిమీర వేసేసుకొని గుప్పడి ఎక్కువనే వేసుకోండి. వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే మన చికెన్ లివర్ ఫ్రై. సైడ్ డిష్గా కాకుండా అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు, రసంలో కానీ తినొచ్చు. ఈ కర్రీ ఇలా చేసుకుంటే ఒక ముద్ద ఎక్కువనే తింటాం ఫ్రెండ్స్, అంత బాగుంటుంది కర్రీ. చూసారా రెడ్ కలర్లో కర్రీ మాత్రం అదిరిపోయింది. ఒకసారి ఇదే ప్రాసెస్లో మీరు కూడా రెడీ చేస్తారని, మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. న్యూగా మన ఛానల్లో వచ్చిన వాళ్ళు, చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒక్క పీస్ వేసుకున్న చాలా అన్నం అంతా కలుపుకోవచ్చు.
అంతే. మా ఇంట్లో అయితే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను నేనైతే. కర్రీ మాత్రం అదిరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏదైనా ఓపికతోటి చేసుకుంటే కర్రీలు మాత్రం మనకు బయట తినాల్సిన అవసరం ఉండదు ఫ్రెండ్స్. ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు ఈజీగా. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. ఏ కర్రీ అయినా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ మసాలాలు అల్లము అన్నీ రెడీగా ఉంటే పదే పది నిమిషాల్లో ఈ కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.